ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. తీర్పు విడుదల, సుప్రీం కోర్టు సంచలన తీర్పు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఎమ్మెల్సీ కవితకు మరో భారీ షాక్ తగిలింది. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ను తిరస్కరించింది. కవితకు బెయిల్ ఇవ్వొద్దని కోరిన ఈడీ బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేస్తారంటూ వాదనలు వినిపించింది. మార్చి 26 నుంచి కూడా కవిత అయితే తిహార్ జైల్లో ఉన్నారు. రేపటితో కవిత జ్యుడిషియల్ రిమాండ్ పూర్తికానుంది. దీంతో కవిత నెక్స్ట్ స్టెప్ పైన ఆసక్తి కొనసాగుతోంది. అంతేకాకుండా కవితకు మరో షాక్. పార్లమెంట్ ఎన్నికల వేళ ఢిల్లీ లిక్కర్ స్కామ్ రాజకీయంగా సంచలనంగా మారింది. ఈ కేసులో బీఆర్ఎస్ ముఖ్యనేత కవిత అరెస్ట్ అయ్యారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసులో మార్చి 15 ఈడీ అధికారులు హైదరాబాద్లో కవితను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం కవిత అయితే తిహార్ జైల్లో ఉన్నారు. తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని కోరుతూ రోస్ అవెన్యూ కోర్టులో కవిత మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. కవిత తరపున అభిషేక్ సింఘ్వి తమ వాదనలు వినిపించారు. చిన్న కుమారుడు పరీక్షల నేపథ్యంలో కవిత అయితే బెయిల్ కోరారు. ఈడీ తరపున జోయబ్ హుస్సేన్ వాదనలు వినిపించారు. కుమారుడు పరీక్షల కారణంగా కవితకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని ఒక పిటిషన్, ఈ ఈడీ కస్టడీ ముగియడంతో రెగ్యులర్ బెయిల్ ఇవ్వాలని రెండో పిటిషన్పై కూడా న్యాయస్థానం అయితే విచారణ జరిపింది. కవిత కొడుక్కి పరీక్షలున్నాయని అందుకే బెయిల్ మంజూరు చేయాలని కోరారు అభిషేక్ సింఘ్వి. ఈడీ తరపు న్యాయవాది తన వాదనలో ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత ప్రధాన సూత్రధారిగా పేర్కొన్నారు. అవినీతి కార్యకలాపాల్లో ఉన్న మహిళకు బెయిల్ ఇవ్వకూడదన్నారు. ఒకవేళ బెయిల్ ఇస్తే ఆధారాలు, సాక్ష్యాలను ప్రభావితం చేస్తారని కోర్టుకు వివరించారు. లిక్కర్ స్కామ్ ప్లాన్ చేసింది కవిత అని, ఫోన్ డేటా మొత్తాన్ని డిలీట్ చేశారని ఆరోపించారు. గతంలో విచారించిన సమయంలో మొత్తం 10 ఫోన్లను కవిత ఇచ్చారని, కానీ అవి మొత్తం ఫార్మాట్ చేసినవేనని కోర్టు దృష్టికి తీసుకువెళ్లారు. నోటీసులు ఇచ్చిన తర్వాత 4 ఫోన్లను ఫార్మాట్ చేశారని కోర్టుకు నివేదించారు. కవిత రెగ్యులర్ బెయిల్పై వాదనలను ఏప్రిల్ 20కి అయితే కోర్టు వాయిదా వేసింది.